సైబర్ క్రైమ్ మోసాలు. ఈ సైబర్ క్రైమ్ మోసాలకి ఎంతమంది ఇప్పటికే బలైపోయారో కదా, బలైపోతూనే ఉన్నారు కూడా. ఇప్పుడు ఈ కోవలకి హీరో ఉపేంద్ర భార్య ప్రియాంక కూడా చేరిపోయారు. అవును, హీరో ఉపేంద్ర భార్య ప్రియాంక సైబర్ క్రైమ్ బారిన పడ్డారు. ప్రియాంకకి ఒక మెసేజ్ వచ్చింది, మీరు ఆర్డర్ చేసిన వస్తువు మేము డెలివరీ మిస్ అయింది, సో మేము చెప్తున్న ఈ నంబర్కి లేకపోతే ఒక నంబర్ ఇచ్చి హ్యాష్ ట్యాగ్ ఆ నంబర్తో ఒక్కసారి మీ మొబైల్ నుండి మెసేజ్ పెట్టమని కోరారు. అలానే ఒక ఆల్టర్నేటివ్ నంబర్ కూడా ప్రొవైడ్ చేయమన్నారు. సో ప్రియాంక ఏం మిస్ అయ్యానా, ఏం ఆర్డర్ పెట్టానా అని తను ఆ హ్యాష్ ట్యాగ్కి సంబంధించిన నంబర్కి ఒక మెసేజ్ పెట్టారు. ఆ తర్వాత ఆల్టర్నేటివ్ నంబర్గా ఉపేంద్ర నంబర్ కూడా ఇచ్చారు. అంతే, ఈ ఇద్దరు నంబర్లు హ్యాక్ అయిపోయాయి, స్పామర్ల చేతికి వెళ్ళిపోయాయి. ఇంకా అప్పటి నుండి ఉపేంద్ర అండ్ ప్రియాంకకి తెలిసిన కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ ఒక్కటే మెసేజ్లు, 20,000 పంపించు, 50,000 పంపించు, అర్జెంట్ పని ఉంది, నా జీపే పని చేయట్లేదు అంటూ మెసేజ్ల మీద మెసేజ్లు. ఉపేంద్ర లాంటి హీరో కేవలం 50, 20,000 అడగడం ఏంటి అని కొంతమందికి డౌట్ వచ్చింది. ఆ వెంటనే ఉపేంద్రకి కాల్ చేశారు, మెసేజ్లు పెట్టారు, ఆ మెసేజ్లు ఫార్వర్డ్ చేశారు. ఉపేంద్రతో పాటు ప్రియాంకకి సంబంధించిన కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు కూడా ఇలానే ఫార్వర్డ్ చేయడంతో అసలు విషయం బయటపడింది. సో అప్పుడు ఉపేంద్ర, ప్రియాంక వెంటనే తేరుకొని సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించారు. సో ఇలా తమ పేరు మీద వచ్చే మెసేజ్లు కానీ కాల్స్కి కానీ స్పందించొద్దు అంటూ ఉపేంద్ర, ప్రియాంక సోషల్ మీడియాలో కోరుతున్నారు.
ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ. ದಯವಿಟ್ಟು ಒಂದು ಎಲ್ಲರಿಗೂ ಒಂದು ಇನ್ಫಾರ್ಮ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ ಈ ವಿಷಯ. ಪ್ರಿಯಾಂಕಾಗೆ ಬೆಳಿಗ್ಗೆ ಒಂದು ನಂಬರ್ ಬಂತು, ಯಾವುದೋ ಹ್ಯಾಶ್ ಟ್ಯಾಗು ಈ ನಂಬರ್ ಮಾಡಿ ಆ ನಂಬರ್ ಮಾಡಿ ಯಾವುದೋ ಒಂದು ಅವಳು ಆರ್ಡ್ರ್ ಮಾಡಿದ್ಲು, ಅದು ಬರುತ್ತೆ ಅಂದ್ಬಿಟ್ಟು ಯಾರೋ ಒಬ್ಬ ಹ್ಯಾಕರು ಈ ಥರ ಫೋನ್ ಮಾಡಿ ಅವಳ ಅಕೌಂಟ್ನ ಹ್ಯಾಕ್ ಮಾಡಿದ್ದಾರೆ. ನನ್ನ ಕೈಲೂ ಗೊತ್ತಿಲ್ಲದೆ ಪ್ರಿಯಾ ಅವರು ಇದನ್ನು ಮಾಡಿಸೋರು. ನಾನು ಫೋನ್ ಮಾಡಿದೆ. ಮೋಸ್ಟ್ಲಿ ನನ್ನ ಫೋನು ಪ್ರಿಯನ್ ಫೋನು ಹ್ಯಾಕ್ ಆಗಿರುತ್ತೆ. ನನ್ನ ಫೋನಿಂದ ಅಥವಾ ಪ್ರಿಯಾ ಅವ್ರ ಫೋನಿಂದ ಯಾವ್ದಾರ ದುಡ್ಡು ಕಳಿಸಿ ಅಂತ ಏನಾರ ಮೆಸೇಜ್ ಬಂದರೆ ದಯವಿಟ್ಟು ಯಾರು ದುಡ್ಡು ಕಳಿಸ್ಬೇಡಿ. ಆದಷ್ಟು ಬೇಗ ಅದನ್ನು ನಾವು ಪೊಲೀಸ್ ಸ್ಟೇಷನ್ ಕಂಪ್ಲೇಂಟ್ ಕೊಡ್ತಾ ಇದ್ದೀವಿ. ದಯವಿಟ್ಟು ಹುಷಾರಾಗಿರಿ. ಪ್ರಿಯಾಂಕಾ ಫೋನಿಂದ, ನನ್ನ ಫೋನಿಂದ ಯಾರ ದುಡ್ಡು ಗಿಡ್ಡು ಕೇಳಿದ್ರೆ ದಯವಿಟ್ಟು ಕಳ್ಸೋಕೆ ಹೋಗಬೇಡಿ. Thank you.
అయితే ఇలా ఈ స్పామర్ల చేతికి చిక్కిన వాళ్ళలో ఇంతకుముందు మంచు లక్ష్మి, అలానే మలయాళ నటుడు ఉన్ని ముకుందన్ కూడా ఉన్నారు. అంటే ఇలా చదువుకున్న వాళ్ళు సెలబ్రిటీలే ఇలా సైబర్ క్రైమ్ వాళ్ళకి బలైపోతూ ఉంటే ఇక చదువుకోని వాళ్ళ పరిస్థితి ఏంటి? సో అందరూ జాగ్రత్తగా ఉండండి. చదువుకున్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దాకా సెలబ్రిటీలు ఎవ్వరూ ప్రతి ఒక్కళ్ళు ఈ సైబర్ క్రైమ్ బారిన పడుతున్నారు. So be alert.